నమస్తే అందరికీ, welcome to Aakasham Andhra news. Andhra రాష్ట్రంలో ఒక న్యూస్ చాలా హాట్ టాపిక్ గా మారిపోతుంది డైలీ. అసలు ఏంటి, ఏం జరిగింది చూడండి ఈ వీడియోలో. వైసీపీ యువజన శ్రామిక రైతు congressparty వైఎస్ఆర్సీపీ పార్టీలో మీరు చూసుకోండి, గతంలో మొదలు పెట్టుకుంటే ఎన్నో అంటే ఆరోపణలతో పాటు ఇలాంటి అవినీతికి కూడా పాల్పడ్డారు. దీంతో పాటు ఇంకా అంటే ఇంకా రెచ్చిపోతున్నారు. వీళ్ళు నెగ్గి రాష్ట్ర పరువు తీశారు, ఇప్పుడు ఓడిపోయి కూడా రాష్ట్ర పరువు తీశారు. వీళ్ళు చేసిన అవినీతి అంట రోజు రోజుకు బయటకు వస్తుంది. ఇప్పుడు ఈ క్రమంలో ఒక ముంబై హీరోయిన్ బలైంది వైసీపీ చేతిలో. ఇది సజ్జల రామకృష్ణారెడ్డి సహాయ సహకారాలతో జరిగిందని న్యూస్ వచ్చింది మనకి. యాక్చువల్లీ మీరు ప్రేమ్ నగర్ సినిమా చూసుంటారు, నాగేశ్వరరావు వాణిశ్రీ ఒక ప్రేమ్ నగర్. అందులో చూడండి, వాణిశ్రీ అక్కినేని నాగేశ్వర నాగేశ్వరరావుని ప్రేమిస్తుంది, సో పెళ్లి చేసుకుంటారు. కానీ చెయ్యని తప్పుకు బలేసి ఆవిడని గెంటేసి వాళ్ళిద్దరిని విడగొట్టే ప్రయత్నం చేస్తారు. ఈ క్రమంలో ఏం చేస్తున్నారు, తన న్యాయం కోసం పోరాడి మొత్తానికి ప్రేమను దక్కించుకుంటుంది. ఇదే క్రమంలో రూల్ ఫాలో అయ్యారు విజయవాడకు చెందిన ఒక వైసీపీ నేత. ముంబైలో ఒక హీరోయిన్ని ట్రాప్ చేసి వాళ్ళతో మొత్తం అన్ని కానిచ్చి పెళ్లి చేసుకునే సమయానికి, నన్ను పెళ్లి చేసుకునే సమయానికి ఆవిడ మీద అక్రమ కేసులు పెట్టి భయభ్రాంతులకు గురి చేసి ఇబ్బందులు పెట్టి చాలా అంటే చాలా హంగామా నానా డ్రామా చేశారు వీళ్ళు. సో వీళ్ళకి సపోర్ట్ చేశారు ఆ కాంతి రాణా, నెక్స్ట్ విశాల్ గుని ఎస్పీలు. సో ఈవిడికి ఐదు లక్షలు చేయని పనికి దొంగతనం చేసి ఆరోపణ చేసి అక్రమ అరెస్టుకు పాల్పడ్డారు వైసీపీ నేతలు. వీళ్ళు చూడండి ట్విస్టుల మీద ట్విస్టులు ఇచ్చుకుంటూ చూసుకుంటున్నారు. మొన్నటి వరకు మనం చూసుకున్నాం ఎవరిది, దువ్వాడ శ్రీనివాస్ది అయిపోయింది, తర్వాత అనంతబాబుది వచ్చింది, అది అయిపోయింది. ఇప్పుడు ఆరోపణలు వస్తున్నాయి. నాకున్న సమాచారం మేరకు చెప్తాను, క్లియర్ కట్ గా నోట్ చేసి రికార్డ్ చేసి పెట్టుకోండి. త్వరలో, అతి త్వరలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాసలీలలు బయటకు రాబోతున్నాయి. నేను చెప్తున్నా, మనకున్న సమాచారం మేరకు వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి రాసలీలలు బయటకు రాబోతున్నాయి మనకున్న సమాచారం మేరకు. అంటే ఆ పార్టీలో చూడండి, జనానికి సేవ చేయడం పక్కనెట్టేసి పులిహార కబిల పులిహార కలిపే కార్యక్రమాలు చేస్తున్నారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు. కానీ అధినేతలనే ఉంటున్నాడు, ఎవరు స్పందించట్లేదు. సో కఠినంగా అంటే కఠినంగా యాక్షన్ తీసుకోవాల్సింది. ఇప్పుడు పోలీసులు కూడా వీళ్ళకి సపోర్ట్ చేయడంతో వాళ్ళందరూ ఇరకాటాలో పడ్డారు. అసలు ఎవరు ఏంటి, ఏం జరిగింది, క్లియర్ కట్గా క్లారిటీగా మొత్తం దర్యాప్తు చేసి ఇప్పుడు ఎవరైతే బాధితులు ఉన్నారో వారికి న్యాయం చేయవలసిందిగా మేము కూడా డిమాండ్ చేస్తున్నాను. సో వైసీపీ వాళ్ళైతే వీళ్ళ నేరాలు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు కానీ తగ్గించట్లేదు. కొంచెం పోలీసుల ద్వారా ఎవరైతే ఉన్నారో విజయవాడ పోలీసులు కొంచెం అసలు ఆ వైసీపీ లీడర్ ఎవరు, ఎవరు ఈ హీరోయిన్, అసలు సజ్జల రామకృష్ణారెడ్డి ఎందుకు సపోర్ట్ చేయవలసింది, మొత్తం లోతుగా దర్యాప్తు చేసి పట్టుకోండి. మరొక న్యూస్తో మీ ముందర ఉంటాను, క్లియర్ కట్గా మాట్లాడుకుందాం. అంతవరకు చూస్తున్నానండి Aakasham Andhra news. This is Dilip signing off.